లేనట్టుగా కనపడుతుంది. ఎందుకంటే అట్లాంటి నిబంధన పెడితే ఆ కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేటట్టు అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు మంత్రి పదవులు ఎవరికి దక్కబోతున్నాయి అనేటటువంటి దాని మీద ఒక పెద్ద చర్చ ఆ వార్తల్లో నలుగుతున్నటువంటి అంశం. అయితే ప్రధానంగా ఇప్పుడు మనకు బయటకు వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే, ఇప్పుడు ఆ మంత్రివర్గంలో మీకు ప్రధానంగా లంబాడాలకు ప్రాతినిధ్యం లేదు, తర్వాత మైనార్టీలకు ప్రాతినిధ్యం, ఈ రెండు ప్రధానమైనటువంటి వర్గాలకు ప్రాతినిధ్యం లేదు.
Yes. Yes.
అలాగే నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు, ఆదిలాబాద్కు లేదు, నిజామాబాద్కు లేదు, హైదరాబాద్కు లేదు, రంగారెడ్డికి లేదు.
Yes.
మరి ఈ ఈ ప్రాంతీయ సమతుల్యము, సామాజిక కోణాలు ఇవన్నిటిని చూసి ఆ నిర్ణయం తీసుకుంటారనేది ఒకటైతే, రెండోది బీసీ సామాజిక వర్గాలకు కూడా ఆ కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు మంత్రి పదవులు ఇస్తే రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళ లెక్క ప్రకారం నలభై ఆరు శాతం ఉంటే దరిదాపు ఆరు నుంచి ఎనిమిది మంత్రి పదవులు కేటాయించాల్సిన దగ్గర వాళ్ళకు కూడా పెద్దగా ప్రాధాన్యత లేదు అనేటటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మైనార్టీలకు కూడా ప్రాతినిధ్యం లేనటువంటి క్రమంలో ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయి అనేటటువంటి ఒక స్పెక్యులేషన్ లో మనకు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, ఆ బీసీ సామాజిక వర్గం నుంచి ఒక మంత్రి పదవి కేటాయిస్తారనేది. అది తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గం చెందినటువంటి ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి కేటాయిస్తారు.
Yes.
Mudiraj సామాజిక వర్గం నుంచి గెలిచింది ఒక్కడే కాంగ్రెస్ పార్టీలో.
అవును
అసలు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన బీసీలు ఎనిమిది మంది, ఎనిమిది మందికి ఎనిమిది మంత్రి పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది, ఏది జనాభా దామాష ప్రకారం మంత్రివర్గం కేటాయిస్తే.
శ్రీహరి. Yes.
అయితే వాకాటి శ్రీహరిరావు మక్తల్ ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఖాయంగా వస్తుంది. ఎందుకంటే మీరు ఒక విషయం చూడండి, పార్ల లోక్సభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి ఆ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నప్పుడు రాష్ట్రంలో ప్రధాన సామాజిక వర్గము అయినటువంటి ముదిరాజులకు మంత్రివర్గంలో స్థానం లేదు, వాకాటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తామని అప్పుడే ప్రామిస్ చేశారు.
Yes. Yeah.
కాబట్టి వాకాటి శ్రీహరికి మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంది.
Right.
ఇక రెండోది, మైనార్టీలకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి మైనార్టీలు ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలవలేదు. కానీ ఇటీవలనే మీరు ఆ గవర్నర్ కోటాలో అమీర్ అలీ ఖాన్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు.
Yes.
కాబట్టి మండలి నుంచి ఒక మంత్రి పదవి తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అమీర్ అలీ ఖాన్ కి మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం అక్కడ రెండోది కనపడుతుంది.
Yes.
ఇక మూడో దానికి వచ్చేసరికి మనకు కనపడుతుంది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం నుంచి. ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి మంత్రి మండలిలో నాలుగు మంత్రి పదవులు ఉన్నాయి ముఖ్యమంత్రితో సహా కలిపి.
Yes. Yes.
అయితే మరొక మంత్రి పదవి ఎక్కడిస్తారు, ఎవరికి ఇస్తారు అనేది నిజామాబాద్ నుంచి ఇస్తే నిజామాబాద్ కు ప్రాతినిధ్యం దక్కినట్టు అవుతుంది, సుదర్శన్ రెడ్డికి ఇస్తారా అనేటటువంటి ఒక స్పెక్యులేషన్ లో మనం ఇందాక అనుకున్నామే కాంగ్రెస్ పార్టీలో సీనియారిటీ అనేది నల్గొండ నల్గొండ నుంచి మునుగోడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రేసులో ముందున్నట్లుగా మనకు కనపడుతుంది. ఒకవేళ ఆ రాజగోపాల్ రెడ్డికి గనక మంత్రి పదవి ఇస్తే నల్గొండకే మూడు మంత్రి పదవులు ఇచ్చినట్టు అవుతుంది.
Yes.
ఇప్పటికే ఖమ్మానికి మూడు మంత్రి పదవులు